Shri Triveni పాఠశాల సరూర్ నగర్ బ్రాంచ్ లో ప్రైమరీ మరియు ప్రైమరీ విద్యార్థుల కోసం ఖేల్ మహోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థులు వివిధ ఆటల్లో చురుకుగా పాల్గొని పాఠాలు ప్రాంగణాన్ని ఆనందోత్సవాలతో నింపారు. ఈ కార్యక్రమానికి చైర్మన్ శ్రీ గోవర్ధన్ రెడ్డి, కరెస్పాండెంట్ సునీల్ మరియు ప్రిన్సిపల్ యోగేశ్వరి హాజరై విద్యార్థుల ఉత్సాహాన్ని అభినందించారు. క్రీడలు శారీరక మరియు మానసిక అభివృద్ధిని ఎంతో అవసరమని వారు తెలిపారు. తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా నిర్వహించిన ఆటల్లో పాల్గొని కార్యక్రమాన్ని మరింత ఉత్సాహభరితంగా చేశారు. పాఠశాల చేపట్టిన ఈ కార్యక్రమంపై వారు సానుకూల అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ ఖేల్ మహోత్సవం ఆనందకరంగా ముగిసింది.
Congratulations to all of you. Winning isn't an easy task. Please encourage them.
Thank you for uh, doing this program and encouraging the students in sports. Thanks to staff and teachers.
Thank you for all. చాలా హ్యాపీగా ఉందండి ఇది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు. పిల్లలు కానీ, పేరెంట్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ యోగేశ్వరన్ కానీ, సో అందరికీ all of you thank you.
Evening అందరికీ. నిజంగా ఈ ప్రోగ్రామ్ వచ్చినందుకు, అంటే మనం ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళము, పిల్లలతోటి మనం కూడా చిన్న పిల్లల్లాగా అయ్యి సరదాగా ఎంజాయ్ చేసినాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము. ఊరికే ఇంట్లో ఊడ్చుకుంటూ తవ్వుకుంటూ కాదు, పిల్లలతో మనం కూడా చిన్న పిల్లల్లాగా మారిపోయాము. నేనైతే అలాగే అయ్యాను, మీరందరూ అయ్యారో లేదో తెలీదు. ఎందుకంటే ఇంత ఇంతమంది పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఇంత సక్సెస్గా చేసినందుకు ముందుగా టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఒక్క చిల్డ్రన్ కాదు, ప్రతి ఒక్క క్లాస్లో ప్రతి ఒక్క చిల్డ్రన్స్కి మంచిగా మోటివేషన్ ఇచ్చి అన్ని గేమ్స్లలో పార్టిసిపేట్ చేసినది నిజంగా కృతజ్ఞతలు నేను. అంటే పిల్లలకి ఎక్కడ వెళ్ళినా సరే ఈ గేమ్స్ ఉంటాయని ముందు వాళ్ళకి డేర్నెస్ వస్తుంది. నిజంగా చాలా చాలా thanks అందరికీ, టీచర్స్ అందరికీ నా తరపున ధన్యవాదాలు.
Thank you for organize this function for teachers and principal. Mostly teachers are very supportable for the preparing this the uh, students for organize this function. Thank you.
So many medals and all that. It was really hectic, and uh, I am very happy that uh, the second uh, event today's uh, in today's Khel Mahotsav for the primary is grand success, I believe, because lot of participation, lot of encourage from parents also. Children were doing a lot of tasks, so naturally we need to uh, like uh, treat it as a grand success. My special appreciation to the organizers, our uh, young student leaders, they are doing great job, their encouragement and all that. So our principal and uh, the entire team, they struggled a lot to conduct so many like uh, final team games and individuals. So thank you very much. And I request